కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండల కేంద్రంలోని ఆయకట్టు పంటల కోసం ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాస్ రెడ్డి, తోట లక్ష్మీకాంతారావు ప్రాజెక్టు నుంచి నీటి విడుదలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రాజెక్టు ఆయకట్టు కింద లక్ష ముప్పై వేల ఎకరాలు పంటల కోసం రెండు విడతల్లో నీటిని విడుదల చేయనున్నామని తెలిపారు. ప్రస్తుతం ఆయకట్టుకు సాగునీటి అవసరాల దృష్ట్యా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి నీటి విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇప్పించామన్నారు. ఆయకట్టు రైతులు నీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సాగర్ యొక్క చరిత్ర ఇప్పటిది కాదు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మించబడి ప్రారంభించబడ్డది. వంద సంవత్సరాలు కావస్తుంది. నిజాం సాగర్ ఆయకట్టు మొత్తం ఒకప్పుడు రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలు. కాలక్రమేణా కాలక్రమేణా నిజాం సాగర్ రావాల్సినటువంటి వరద నీరు తగ్గటం వల్ల నిజాం సాగర్ నీటిని అల్లిసాగర్ వరకు పరిమితం చేశాం. రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలకు నీరు సరిపోకపోతే అల్లిసాగర్ వరకు వాళ్ళ రికార్డులో లక్ష ప కోటి లక్ష పదిహేను వేలు అన్నారు, కానీ సుమారుగా లక్ష ముప్పై వేల ఎకరాలు ఆయకట్టు అప్ టు అల్లిసాగర్ వరకు ఉంటుంది. దీని కింద లక్ష ముప్పై వేల ఎకరాలకు పది మండలాలు ఉంటాయి. Jukkal constituency, Banswada constituency, Bodhan constituency, మూడు నియోజకవర్గాలు కలుపుకొని పది మండలాలు ఈ కోటి ముప్పై లక్షల ఎకరాలకు ఆయకట్టుకు విస్తరించబడ్డది. అయితే తెలంగాణలో ఇతర ప్రాంతాలలో రైతులు నారుమళ్ళు ఇప్పుడు పోసుకుంటుంటే మన ప్రాంతంలో రైతులు ఉత్సాహంగా నారుమళ్ళు ముందే పోసుకునే అలవాటు ఉంది. ఎందుకంటే వానకాలం పంటను రోహిణి కార్తెలో నారుమళ్ళు పోసుకుంటే, మృగశిర కార్తె, ఆరుద్ర కార్తెలో నాట్లు వేసుకుంటే పంట దిగుబడి బాగా వస్తుంది, రోగాలు తగ్గుతాయి.
లోగో లోగో ఏడుంది? నువ్వు ఏడ చూస్తున్నావు?
దాంతోపాటు మళ్ళీ రెండో పంట కూడా ముందు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వడగళ్ళ వాన, ఏప్రిల్ పడేటువంటి వడగళ్ళ వాన దెబ్బ నుంచి మనం తప్పించుకోవాలి.